జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ 2025 సంవత్సరం రాగానే వెనువెంటనే షష్ఠగ్రహ కూటమి రావడం, అలానే గ్రహణాలు కూడా మనకి సంభవించడం, ఆ తర్వాత మనకి ఏప్రిల్ మాసంలో పరిహారాలు చూసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మనకి మే మాసం 2025 సంవత్సరం మనకి ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది, అలానే ఈ ఏప్రిల్ అయిపోయిన తర్వాత వచ్చేటువంటి మే మాసం 2020 సంవత్సరంలో మనకి మే 15వ తారీఖు నుంచి మనకి పుష్కరాలు కూడా ప్రారంభమవుతూ ఉన్నాయి. ఈ యొక్క సరస్వతి నది పుష్కరాలు అనేది ప్రారంభమవుతూ ఉన్నాయి. ఇవి 12 రోజులు ప్రకారంగా చేస్తాం జరుగుతూ ఉంది. అయితే ప్రతి ఒక్కరూ సరస్వతి నది తీరం వరకు వెళ్ళలేరు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ సమీప దూరంలో ఉన్నటువంటి నదులు కావచ్చు, అలానే సముద్ర స్నానం కూడా ఆచరించేటువంటి క్రియలు ఉన్నాయి. అలానే మనకి ఇంకా అంత సమీప దూరంలో ఉన్నటువంటి కాలువలు, సెలయేర్లు, బ్రహ్మగుండాలు, కోనేర్లు, అలానే మీకు సమీప దూరంలో ఎలాంటి వాటి ఉంటే కూడా అక్కడ సదుపాయ నిమిత్తంగా స్నానం చేసేటువంటి క్రియ ప్రక్రియలు ఉన్నంత మాత్రాన స్నానం చేస్తే ఆచరిస్తే సరిపోతుంది. మరొకటి, ఈ యొక్క స్నానం ఆచరించడం ఈ పుష్కర కాలం కూడా ఎలా ఉంటుంది అంటే కనుక పెద్దలకి చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటే చాలా ఉన్నతంగా ఉంటుంది. అన్ని రకాల రుగ్మతలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. అందులో మనకి ముఖ్యంగా ద్వాదశ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా సముద్ర స్నానం కానీ నదీ స్నానం కానీ ఆచరించడం ద్వారా వారికి ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ముందుగా మనకి ఈ యొక్క రాశి మనకి మొదటిగా అయితే మనకి ఇప్పుడు Kanya Rasi, ఈ ద్వాదశ రాశుల్లో ఒకటి Kanya Rasi. ఈ Kanya Rasi వారికి 2025 సంవత్సరం మే మాసంలో కనుక Kanya Rasi చూసినట్టయితే కనుక కొంతమేర బాగుందని చెప్పవచ్చు. అంటే మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చు. దీనికన్నా కూడా లాస్ట్ మనం ఏదైతే పోయినటువంటి 4 మాసాల కన్నా కూడా భిన్నంగా ఉంటుంది అని చెప్పొచ్చు ఈ మే మాసంలో. ఏది 2020 సంవత్సరం మే మాసంలో Kanya Rasi వారికి 11వ తారీఖు నుంచి కొంతమేర బాగుంటుంది. ఎట్లా అంటే ఏదైనా కొత్తగా వ్యాపారాలు ఇంతకుముందు మొదలుపెట్టుంటే అవి ఇప్పుడు కొంత కొంతగా ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ ఈ మే మాసం 11వ తారీఖు తర్వాత నుంచి ఒక రకమైనటువంటి ప్లాట్ఫారాన్ని ఏర్పరచుకునేటువంటి అవకాశం, పేరు, ప్రఖ్యాత, హోదా అన్నీ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఒకటి ఉంది, ఆడవాళ్ళ వల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా లేదు అని చెప్పలేము. ఈ Kanya Rasi వారికి స్త్రీ దోషం కూడా కనపడుతుంది. అది కూడా ఈ మే మాసంలో రాను పోయిన నాకు తెలిసి పోయినటువంటి 3 మాసాలు కూడా ఈ స్త్రీ శాపంతో ఇబ్బంది పడ్డటువంటి Kanya Rasi వారైతే చాలామంది కనపడుతుంటారు. ఈ మే మాసంలో అయితే ఖచ్చితంగా ఒక స్త్రీ నుంచి ఖచ్చితంగా Kanya Rasi వారు ఇబ్బంది పడే అవకాశం, అవసరమైతే కోర్టు మెట్లు, స్టేషన్ వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశాలు, మీకున్నటువంటి ఏ స్థాయి పేరు ప్రఖ్యాతి ఉన్నా అవన్నీ కూడా దుగతీర్చుకుపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నోటి దురుసు వల్ల, మనం మాట్లాడే పద్ధతి వల్ల, చేతి వాటం వలన. అందుకని Kanya Rasi వారు ఖచ్చితంగా ఓర్పుతో ఉండడం వలన మరీ మంచిది. అవసరమైతే ఈ మే మాసం మొత్తం కూడా మౌనవ్రతం పాటించడం ద్వారా చాలా మంచి జరుగుతుంది. Kanya Rasi వారికి మిగతా అన్నీ కూడా చాలా బాగున్నాయి. మే మాసం మొత్తం కూడా ఒక స్త్రీ దోషం వలన మాత్రమే ఈ యొక్క కనిపిస్తుంది కాబట్టి ఇది కూడా మీకు జరగకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. అలానే ఏ స్త్రీ అయినా సరే వేరే విధంగా చూడకుండా మీరు ప్రతిదీ ఏదైతే మాట్లాడాలో అదే మాట్లాడాలి. ఎక్కడైతే నోరు జారారా ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడేది ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు పోవచ్చు. ఇది మాత్రం ఖచ్చితంగా Kanya Rasi వారికి మే మాసంలో గుర్తుపెట్టుకోవాలి. మరొక విషయం, పితృదోషాలు అయితే Kanya Rasi వారిలో కొంతమేర కనిపిస్తున్నాయి కాబట్టి ఇంతకుముందు కుంభమేళలో కావచ్చు, లేకపోతే ఇంతకుముందు ఏదైనా పండగల సందర్భాల్లో ఏదైనా పితృదోషాలను సమర్పించి చేసి ఉంటే సరిపోతుంది. లేదా ఈ యొక్క పుష్కరాలు అనేది మనకి ఈ యొక్క మే మాసం 15వ తారీఖు నుంచి పుష్కర కాలం అన్నమాట. ఈ పుష్కరాల్లో ఖచ్చితంగా ఆ పెద్దలు చేసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి నిర్వర్తించినట్టయితే కొంతమేర ఈ ఒక స్త్రీ దోషం తొలగిపోయేసి, అలానే కొంతమేర ఆర్థిక స్థితిగతులు కావచ్చు, నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, పితృదోషాలన్నీ కూడా తొలగిపోయేసి, అలానే ఆ కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, రాహువు కేతు దోషం, కలత్ర దోషం అంటే శుక్ర దోషాలు కూడా, శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా తొలగిపోయి ఉండదు. కాబట్టి నదీ స్నానం అనేది, పుష్కర స్నానం అనేది ఆచరించడం, ఆ పెద్దలు చేసిన కార్యక్రమం కూడా ఖచ్చితంగా ఈ Kanya Rasi వారు నిర్వర్తించినట్టయితే 10 మందిలో ఒకరిగా కాకుండా ఆదర్శంగా ఉండేటువంటి అవకాశాలు కూడా లేవు అని చెప్పలేము. కాబట్టి Kanya Rasi వారు భయపడకుండా, బాధపడకుండా ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. అలానే ఎవరైనా Kanya Rasi వారు విదేశాన్ని ప్రయత్నించాలనుకుంటే కనుక మే 22వ తారీఖు తర్వాత ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. అలానే కోర్టు వ్యవహారాలు కావచ్చు, రాజకీయ రంగాల్లో కావచ్చు, ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కనుక వారికి మే 22 తర్వాత కొంతమేర వెసులుబాటు కూడా కనపడుతూ ఉంది.
ఈ Kanya Rasi వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కావాలి, ఈ స్త్రీ నుంచి దోషం కూడా తొలగిపోవాలనుకుంటే ఈ చిన్న పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోండి. అలానే ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కూడా గ్రహాలు ఏదైతే అనుకూలతగా లేదో అవి అనుకూలతగా మారేందుకు ఈ నెంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి Kanya Rasi వారి కోసం నెంబర్ 9848525, 9848525 అనే ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా 119 టైమ్స్ పారాయణం చేసుకోండి. ప్రతినిత్యం ఈ 119 సార్లు పారాయణం ఎలా చేయాలి? చేతిలో మిరియాలు, బ్లాక్ పెప్పర్ సీడ్ ఏదైతే ఉందో అవి ఒక 7 చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసి ఆ తదనంతరం ఈ యొక్క మిరియాల్ని మనం తినడం ద్వారా మనలో ఉన్నటువంటి ఇబ్బందులు, చెడు, నెగిటివ్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా మీకు ఏదైతే మంచి జరగాలో ఆ గ్రహాల నుంచి ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువ కనబడుతుంది. కాబట్టి Kanya Rasi వారు ఈ యొక్క మే మాసంలో చిన్న పరిహారాలు ఈ నెంబరు పారాయణంగా చేసుకొని అదృష్టవంతులయ్యేదానికి అవకాశం ఉంటుంది.
పైకి వచ్చి.
5 రాశి ఏదో 1 2 అన్నా అయితే కనుక ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడంతో అదృష్టవంతులయ్యేదానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు ఈ రాశి వారు చిన్న పరిహారం ఏంటంటే, మీరు చేయవలసినటువంటి పరిహారం ఏంటంటే కనుక ప్రతి మంగళవారం, ప్రతి బుధవారం ఏదైనా మీకు సమీప దూరంలో గోశాలలు కానీ, లేకుంటే కనుక మీకు ఎక్కడైనా మనకి రోడ్డు మీద నడిచే వెళ్ళేటువంటి గోవులు ఏవైతే ఉన్నాయో ఆ గోవులకి గోధుమ రొట్టెలు తినిపించడం, అలానే మీరు గరిక బెల్లం కలిపినటువంటి ఏదైతే పదార్థం ఉంటుందో అది గోవులకి తినిపించడం, మీరు ఎంత వెయిట్ అయితే ఉంటారో అంత వెయిట్ గలటువంటి వెజిటేబుల్స్ లేదా ఆకుకూరలు గోవుకి తినిపించడం ద్వారా మీకున్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ అవకాశం కనపడుతుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక మీ దగ్గర ఏదైనా రాగి కాయిన్ సంబంధించిన మనకి పాత రోజుల్లో వాడేటువంటి రాగి కాయిన్ కానీ, లేకపోతే కనుక రాగి తీగ, రాగి నాణెం, రాగి రేకు, ఏదైనా రాగి పాత్ర, రాగి చెమ్ము, రాగి గ్లాసు, అలాంటిది ఏదైనా రాగికి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కనుక అవి పాతవైనా కొత్తవైనా ఆల్రెడీ మీరు ఇంట్లో వాడి తీసి పడేసినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే కూడా అవన్నీ కూడా మీరు ఏదైనా సముద్ర తీరం కానీ నదీ తీరానికి కానీ మీరు పుష్కరాల సమీపంలో పుష్కరాల నిమిత్తంగా మీరు స్నానం ఆచరించడానికి వెళ్ళినప్పుడు అయితే కనుక అవి ఏవైతే ఉన్నాయో అవి అందులో ఆ పుష్కర కాలంలో కనుక మీరు ఆ స్నానం ఆచరించేటప్పుడు అవి కూడా మీరు ఏదైతే మీ కోరికలు, ఏదైతే మీకు రుమ్మతులు, ఏవైతే మీకు తీరనటువంటి పితృల శాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అనుకొని ఆ రాగి కాయను, అలానే చింతపండు, మనకి చింతకాయలు చింతపండు అని దొరుకుతాయి కదా, అలానే చింతపండు కూడా ఒక అరకిలో సుమారుగా మీరు ఆ కోరికలన్నీ కోరుకొని అవన్నీ కూడా మీకు కాలువలో వదిలేసినట్టయితే ఎవరైనా స్నానం ఆచరించిన మిమ్మట పుష్కరాలకి వెళ్ళలేని పరిస్థితిలో ఎవరైనా ఉంటే కనుక వారు సమీప దూరంలో ఉన్నటువంటి కాలువలు, చెరువులు, కుంటలు, వాగులు, కొనియేర్లు, సెలయేర్లు, బ్రహ్మగుండాలు ఇలాంటి వాటిలో ఎందులైనా సరే అవన్నీ కూడా మంగళవారం లేదా బుధవారం రోజున మీకు ఏవైతే విషయాలు ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెప్పేసి దాంట్లో వేసినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు కోరినటువంటి కోరిక ఏదైతే ఉందో అవి తీరేందుకు ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మరొక రెమెడీ, అలానే మీకు ఈ రాశి వారు ఏదైతే ఉన్నారో ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి రెమెడీ ఏంటంటే కనుక మీరు ఏవైతే మనకి దొరికేటువంటి అంజీరు ఒక 50 గ్రాములు, పిస్తా ఒక 50 గ్రాములు, కుంకుమ పువ్వు ఒక 2 గ్రాములు ఇవి తీసుకొని, పన్నీరు ఒక 50 గ్రాములు తీసుకొని, మీరు ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఒక హాఫ్ లీటర్ తీసుకొని వాటిలో ఈ మిశ్రమాన్ని కలిపి చెరుకు రసం కూడా ఒక 50 ml కలిపేసి కనుక ఈ యొక్క రసాన్ని మొత్తం తీసుకొని ఈ ద్రవ్యాన్ని నాగ పడిగల మీద కానీ, పుట్ట దగ్గర కానీ, లేదా వేప చెట్టు రావి చెట్టు కలిసిన దగ్గర కానీ, మేడి చెట్టు మారేడు చెట్టు దగ్గర కానీ, మీరు ఉసిరి చెట్టు దగ్గరైనా సరే ఈ యొక్క అభిషేకం మొదల్లో కనుక చేసినట్టయితే కనుక ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి దానిలో పోసినట్టయితే కనుక మీరు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడేదానికి, విదేశీ ప్రయత్నం చేసేవారు కూడా ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళేదానికి, ఇంటర్వ్యూస్ వెళ్ళేదానికి కూడా ఖచ్చితంగా ఇది తోడ్పడుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పరిహారం చేసుకోవచ్చు. మరొక పరిహారం ఏంటంటే కనుక సజ్జలు ఏవైతే ఉన్నాయో ఈ సజ్జలు కూడా ప్రతిరోజు కూడా ఒక గుప్పెడు సజ్జలు మన ఇంట్లో ఏదన్నా మీకు కోళ్ళు పెంచితే కోళ్ళు కానీ, లేదా రోడ్డు మీద ఉన్నటువంటి పావురాలకి పక్షులకి కనుక మీరు వేసినట్టయితే కనుక మీకున్నటువంటి ఆర్థిక స్థితిగతులే కాకుండా ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా శత్రుభయం, శత్రుపీడ కూడా మీకు తొలగిపోయేలాగా ఉంటుంది. కాబట్టి ఈ మార మీరు ప్రయత్నం చేయండి. అలానే మనకి కర్పూరం బిళ్ళలు అని దొరుకుతాయి. ఈ కర్పూరం బిళ్ళలు ఒక 5 శనివారం రోజున ఒక 5 బిళ్ళలు తీసుకొని, అలానే మనకి ఇంటికి కట్టేటువంటి పట్టిక అని అంటారు. ఈ పట్టికను కూడా ఒక 100 నుంచి 150 గ్రాములు ఈ పట్టిక సేకరించుకొని, అలానే మనకి ముద్ద కర్పూరం అని దొరుకుతుంది. అంటే బిళ్ళ కర్పూరం, ముద్ద కర్పూరం రెండు ఉంటాయి. అంటే ఇప్పుడు బిళ్ళ కర్పూరం ఒకటి 4 తీసుకోవాలి, ముద్ద కర్పూరం కూడా ఒక 10 గ్రాముల సుమారుగా తీసుకొని, అలానే మనకి వాంపు పటిక అని ఉంటుంది. అంటే ఈ వాంపు దినుసు ఏదైతే ఉంటుందో ఇవి కూడా తీసుకొని మీకు టేస్టింగ్ సాల్ట్ అని ఉంటుంది. ఈ టేస్టింగ్ సాల్ట్ కూడా 20 గ్రాములు 20 గ్రాములు తీసుకొని ఇవన్నీ కూడా మీరు ఒక తెల్లని వస్త్రంలో కానీ లేదా గ్రీన్ కలర్ వస్త్రంలో కానీ కలిపి వేయాలి. అలానే ఇంగువ కలిపినటువంటి నీరు ఏదైతే ఉందో దాంట్లో ఈ యొక్క ఏదైతే ఉందో ఇది ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత ఆ గంట సేపు నానబెట్టినటువంటి వస్తువు ఏదైతే ఈ మూట ఉందో ముడుపు ఇవన్నీ కూడా ఆ డబ్బా డబ్బా మొత్తం తల చుట్టూ 7 టైమ్స్, తల దగ్గర నుంచి కాలు వరకు 7 టైమ్స్ తీసుకొని అవన్నీ కూడా పారేటువంటి నీటిలో వేయడం ద్వారా మీలో ఉన్నటువంటి రుమ్మతలే కాకుండా, ఆర్థికపరమైన ఇబ్బందులే కాకుండా, ఆరోగ్యపరంగా కాకుండా జాబులో వెసులుబాటు కూడా మీకు కనిపించేలా ఉంది. కాబట్టి ఈ మేర చిన్న ప్రయోగం చేయండి. అలానే జాబులో వెసులుబాటు, సొంతగా ఏదైనా గృహం కొనుక్కోవాలన్నా వాహనం కొనుక్కోవాలన్నా కూడా పితృదోషాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి. స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో వారికి కూడా ఇలా చిన్న రెమెడీ చేయడం ద్వారా, ఈ పరిహారం ద్వారా అన్ని రకాల రుగ్మతలు కూడా తొలగిపోయేలా ఉన్నాయి. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. మరొక రెమెడీ.